నమస్తే అందరికీ, నేను మీ HETVIK. ముందుగా మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఆగస్ట్ 15న మన దేశం స్వాతంత్ర్యం పొందిన రోజును మనం గుర్తు చేసుకుంటాం. మన భారతదేశం 1947 ఆగస్ట్ 15న బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యమయ్యింది. ఈ స్వేచ్ఛ కోసం అనేక మంది స్వాతంత్ర్య సమర యోధులు తమ ప్రాణాలను అర్పించారు. మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్ ఇలాంటి మహానుభావులు ప్రాణాలు అర్పించారు. ఈ సమర యోధులను మనం ఎప్పుడూ గుర్తు చేసుకోవాలి. ఇంకా చాలా మంది స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించారు. ఇది మనందరికీ గర్వకారణమైన రోజు. ఈ రోజు మన జాతీయ పతాకానికి వందనం చేసి దేశాభిమానంతో జై హింద్ అని గట్టిగా పలుకుదాం. మన దేశం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందాలని కోరుకుందాం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని వరద.